వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన జాతీయ ఉపాధి హామీ పనుల్లో భారీ అవకతవకలు బయటపడుతున్నాయని చెప్పారు పవన్ కళ్యాణ్. పెద్ద మొత్తంలో ప్రజాధనం వృధా అయిందని ఆరోపించారు ఆయన. ఆయా గ్రామాల్లో ఏం పనులు జరిగాయో కూడా చెప్పకుండా సర్పంచ్లతో సంతకాలు తీసుకున్నారని విమర్శించారు. సోషల్ ఆడిటింగ్ చాలా బలహీనంగా పనిచేసిందని, నిజాయితీగా పనిచేసిన అధికారుల్ని కూడా బెదిరించి పనిచేయించకుండా చేశారని ఆరోపించారు పవన్ కళ్యాణ్.
40,579 కోట్ల పనులు అలాట్ చేశారు పోయినసారి. నేను రివ్యూస్ చేస్తున్నప్పుడు చాలా తప్పులు జరిగినాయి. ఉదాహరణకి పైప్ లైన్లు వేశారు. నేను నరేగా పనులు ఏం చేశారు, పైప్ లైన్లో కూడా జలజీవన్ మిషన్ కోసం పైప్ లైన్లు వేసి దానికి కూడా వాడారు. చివరికి చూస్తే పైప్ లైన్లు వేస్తున్నాయి కానీ వాటికి కనెక్టింగ్ సోర్స్ పాయింట్ లేదు, ఎక్కడికి ఇవ్వాలో తెలియదు. పైప్ లైన్లు అయితే వేస్తున్నాయి. అలాగే కొన్ని చోట్ల సర్పంచులు కూడా తెలియదు. సర్పంచులు ఏం చేశారు, నాయకులు ఏం చేశారంటే కొంతమంది ఆ ప్రభుత్వ నాయకులు ఆ మస్టర్ బుక్ పుస్తకం తీసుకొచ్చి మీరు దాంట్లో సంతకాలు పెట్టించుకొని ఒక 10 మంది 15 మంది చేత తహసీల్దార్ ఆఫీస్లో వచ్చే వాళ్ళ చేత సంతకాలు పెట్టించుకొని పంపించేశారు. ఆ దారుణం ఏంటంటే సర్పంచులు కూడా తెలియదు ఏ పనులు ఏం దేనికి జరిగినాయి అని. చాలా అవకతవకలు, చాలా మనీ దుర్వినియోగం అయితే జరిగింది. దానికి ఇప్పుడు ఏంటంటే ఈ మనకి సోషల్ ఆడిట్ చాలా బలహీనంగా పనిచేస్తుంది. మన రివ్యూ మీటింగ్లో కూడా మాట్లాడుతుంది, నిఘా విభాగానికి ఇంకొక నిఘా విభాగం పెట్టాల్సిన అవసరం వచ్చిందని. అంటే కొన్ని చోట్ల సోషల్ ఆడిట్లో ఏముందంటే పాపం సిన్సియర్గా పనిచేసే వాళ్ళని కూడా బెదిరించి వాళ్ళు చేయించకుండా చేయటం, కొంతమంది ఏమో పనులు చేయని వాళ్ళని చేత ఇట్లాగా అసలు కథలు చదివే కొద్దీ కొన్ని టీవీ సీరియల్గా పుంకాను పుంకాలుగా వస్తూ ఉంటాయి. 40,000
పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతానికి మలిదశ సంస్కరణలు మొదలుపెట్టామని చెప్పారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఇందులో భాగంగా గ్రామాల అభివృద్ధికి తమ ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందన్నారు. దేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా రేపు ఒకే రోజు 13,326 గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సభల్లో యువత, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని మరింత సమర్థవంతంగా అమలు చేస్తామన్నారు. గ్రామాల్లో పచ్చదనం, పరిశుభ్రత పెంచేలా చర్యలు తీసుకున్నామని పవన్ కళ్యాణ్ తెలిపారు.
మునుపెన్నడూ లేని విధంగా, జరగని విధంగా రాష్ట్రంలోని 13,326 పంచాయతీల్లో 4,500 కోట్ల రూపాయల నిధులతో 87 రకాల పనులతో గ్రామాభివృద్ధి చెందేలా, 9 కోట్ల పని దినాలతో 54 లక్షల కుటుంబాలకు ఉపాధి కల్పించేలా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కోసం ఒకే రోజున గ్రామ సభలు నిర్వహించి తీర్మానాలు చేస్తున్నాం. భారతదేశపు మూలాలు, జీవం, చైతన్యం మన పల్లెల్లోనే పదిలంగా ఉంటుందని మహాత్మా గాంధీ గారు చెప్పారు. అలాంటి పల్లెల బాగు కోసం ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి సంకల్పంతో, ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు గారి నేతృత్వంలో, పంచాయతీరాజ్ శాఖ మంత్రిత్వ శాఖ సారథ్యంలో సాధారణ పంచాయతీలను స్వయం శక్తి పంచాయతీలుగా సాకారం చేసుకునేలా మేము ఈ పంచాయతీల గ్రామ సభల్లో పాల్గొనండి, దిగ్విజయం చేయండి.